భయ్యా, అదే ఈ మన పవన్ కళ్యాణ్ గారిది, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక ఐఏఎస్ ఆఫీసరు, మాజీ ఐఏఎస్ ఆఫీసరు ఒక పిటిషన్ వేశాడు అనమాట. అంటే మొన్న హరిహర వీరమల్లు అనే సినిమా ప్రమోషన్స్కి పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వాహనాన్ని, ప్రభుత్వ డబ్బుని దుర్వినియోగం చేశాడు, అలా ఎలా వాడుకుంటాడు అని చెప్పేసి అతను పిటిషన్ వేయడం జరిగింది. అలాగే అతని సినిమాలు మానేసి ఏ ప్రకటనలు ఏ సినిమాలు చేయకుండా అతను ఓన్లీ పాలిటిక్స్లోనే ఉండాలి. తప్పేంటి అసలు? అదేంటి, దాని గురించి మీకు ఐడియా ఉందా? ఒకసారి చెప్పండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా ప్లీజ్?
ఇప్పుడు ఆయన కేసు వేసాడు అంటే తెలిసేసాడా తెలియక వేసాడా అనేది నాకు అర్థం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు మానేసి పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు సినిమాలు మానేవాళ్ళు, ఆయన సినిమాలు చేయడానికి రైట్స్ లేదని మాట్లాడే వ్యక్తికి నేను చెప్తున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కరప్షన్ అంటే అందరిలాగా అందరు పాలిటీషియన్ లాగా కరప్షన్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే ఆయనకి ఒక ఇన్కమ్ అనేది వస్తుంది. ఆయనకి పైగా ఇంకొకటి ఏంటంటే డబ్బు మీద వ్యామోహం కానీ కోరిక కానీ అవి లేవు. సో ఒక ప్రాబ్లం వచ్చేటప్పుడు గవర్నమెంట్ డబ్బులే ఇవ్వాలి, గవర్నమెంటే ఆదుకోవాలి అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ టైంలో ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ గారికి ఎవరికో ఆదుకోవాలని అనుకుంటుంది, ఎవరికో కష్టం వచ్చింది, ఆ టైంలో డబ్బులు ఇవ్వాలి. సో ఈయన సినిమాలు చేయకపోతే ఈయన దగ్గర డబ్బులు ఉండవు. అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వానికి ఒక లెటర్ పెడతాడు. ఆయన దగ్గరికి వచ్చిన కష్టాలు చెప్పుకున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు 100కి 99 మంది కూడా కష్టాల్లోనే ఉంటారు. అందరికైతే గవర్నమెంట్ హెల్ప్ చేయలేదు కదా. సో ఇక్కడ హెల్ప్ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి మంచి మనసు ఉన్న వ్యక్తి చేతిలో డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు ఎలా వస్తాయి అంటే ఆయన సినిమాలు చేసే వస్తాయి, లేదంటే కరప్ట్ చేయాలి. కరప్షన్ ప్రతి ప్యాకేజ్ ఎక్కడో ఒక దగ్గర కమిషన్ తీసుకొని రోడ్డు చేయించుకోవడాలు, బిల్డింగ్లు చేయించుకోవడాలు, ఇలాంటివన్నీ చేయాలి. సో ఆయన చేయడు, ఆయన ప్రాణం పోయినా ఆ పని చేయడు. సో ఆయన కష్టపడి వచ్చేది నిజాయితీగా సంపాదించేది ఒక సినిమాల ద్వారానే. సో సినిమాల ద్వారా వచ్చిన అమౌంట్ అనేది ప్రజలకు ఇవ్వాలంటే ఆయన సినిమాలు చేయాలి, దాంట్లో తప్పులేదు. అలాగైతే ఒక చిన్న పని చేద్దాం. ఆ యేసునాడికి నేను ఒకటి అడుగుతా, ఇప్పుడు ప్రజా సమస్య మీద ఆయన మాట్లాడడానికి కోర్టులోకి వెళ్ళాడు. ఇలా ప్రజా సమస్య కోసం మాట్లాడేటప్పుడు వీళ్ళు కూడా ప్రజా సేవ చేయడం కోసమే పాలిటిక్స్కి వచ్చారు కాబట్టి ఆయన కూడా ప్రజల కోసమే ఏదో ఇది చేసామని కోర్టులో కేసు వేసాడు కాబట్టి ఆయన కూడా జాబ్ వదిలేమందాం. ఏదైనా జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా మా వదిలేసి అప్పుడు నువ్వు పొలిటికల్ లీడర్ మీద కేసులు వేసుకుంటూ తిరిగితే సరిపోతుంది. ఎందుకంటే ప్రజాసేవ కదా, ప్రజలకు ఉపయోగపడేదే కదా. ఆయన కూడా కేసు వేసాడు కాబట్టి మానేమని చెప్తాం జాబులు. అలాగే ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్కి బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్లు మానేయాలి. హోటళ్ళు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పొలిటీషియన్ కూడా మానేయమని చెప్పేసి అన్నీ ఎవరికొకరు దానాలు చేసేసి కేవలము ప్రజాసేవ కోసము మార్నింగ్ ఆఫీస్కి వచ్చామా, I mean అసెంబ్లీకి వచ్చామా, నియోజకవర్గంకి వెళ్ళామా, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అవి లెటర్లు పెట్టి మనం సీఎంకి అందేటట్టు, ఆ సీఎం గారు దాన్ని పరిష్కరించేటట్టు ప్లాన్ చేయాలి. ఇప్పుడు అన్ని నియోజకవర్గాల్లో వర్గాల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అన్ని నియోజకవర్గంలో సాల్వ్ చేయాలంటే ప్రభుత్వం వాళ్ళు కాదు కాబట్టి ప్రతి ఇక్కడ 5 సంవత్సరాల్లో కొన్నింటికే ప్రాబ్లమ్ సాల్వ్ చేసి కొన్నింటికి వెయిట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి, బిజినెస్లు చేయరు కాబట్టి, జాబులు చేయరు కాబట్టి, వీళ్ళు ప్రజలకు సేవ చేయడం కోసమే వీళ్ళు వస్తారు కాబట్టి, వీళ్ళు ఇంకా ఏమి చేయకూడదు కాబట్టి, సో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. సో వాళ్ళు శాలరీస్ తీసుకుంటారు, కమిషన్లు తీసుకుంటారు, తర్వాత పర్సంటేజ్లు ఉంటాయి, ఇవన్నీ రకాలుగా చేసి మనల్ని సంకనాగిస్తారు. అసలు బుర్ర బుద్ధి ఏమైనా ఉందా? ఆయన వృత్తి అది. ఆయన డబ్బులు సంపాదించుకోవడం, ఆయన పని వదిలేసి ప్రజాసేవ చేయమని ఎవరు చెప్పారు? ప్రజాసేవ చేసినప్పుడు బిజినెస్లు మానేయండి అని చెప్పండి. అప్పుడు ఆయన ఏ పొలిటికల్ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తాడో ఆ పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళందరికీ మానేయమని చెప్పండి. అప్పుడు
లాస్ట్ 5 years Jaganmohan Reddy ప్రభుత్వం ఈయన చాలా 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 దగ్గరగా ఉండి ఆయన ప్రభుత్వంతో పనిచేశాడు ఇతను. అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద బురద జల్లాలని చూస్తున్నాడని అనుకుంటున్నారు అందరూ, అంతే కదా?
మరి అంతే కదా. మరి లాస్ట్ టైము నువ్వు కడుపుకు అన్నం తింటున్నావు, గడ్డి తిన్నావా? నాకు అర్థం కాదు. నేను సీరియస్గా అడుగుతున్నా. లాస్ట్ 5 years వేరే వాళ్ళ దగ్గర నువ్వు పని చేసేటప్పుడు వాళ్ళందరికీ బిజినెస్లు ఉన్నాయి కదా, మరి ఆ బిజినెస్లు మానేమని నువ్వు ఎందుకు ఆ రోజు చెప్పలేకపోయావు? ఆ బిజినెస్ ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారంటే కారణం ఏంటి? ఆయనకున్న ధనబలం, ఆయనకున్న వ్యాపారాలు, దానికున్న డబ్బు, మనుషులు, దాని యొక్క జనబలం, ఇవన్నీ కలిపి ఆయన సీఎం అయ్యాడు. కేవలం ఏంటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, రాజశేఖర్ రెడ్డి గారికి కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి ఎవరికైనా సరే వాళ్ళ పేరు ప్రతిష్టలు ఉంటేనే వాళ్ళని మనం నాయకులను చేస్తున్నాము. కానీ వాళ్ళు ఏదో ఇప్పుడు రోడ్డు మీద ఉండేవాళ్ళు, సైకిల్ తొక్కేవాళ్ళు, రిక్షా తొక్కేవాళ్ళు ప్రజలకు సేవ చేయాలంటే ఎందుకు వాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మనం ఎంచుకోవట్లేదు? ఎందుకు వాళ్ళకి వార్డు కనీసం వార్డు మెంబర్గా మనం ఎందుకు ఎంచుకోలేట్లేదు అంటే వాళ్ళ వెనక ధనం లేదు. ఒక ధనం రావాలి, ఒక డబ్బు సంపాదించే స్థాయికి వాళ్ళు వచ్చారంటే దానికి కారణం అంటే వ్యాపారాలు. ఆ వ్యాపారాలు నువ్వు మానేమని చెప్తున్నావు, ఎలా మానేమని చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరికి వ్యాపారాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈరోజు మనకి ప్రజా సమస్య మీద ఇప్పుడు పొద్దున్నే ఒక సర్పంచ్ ఇంటి దగ్గర, ఒక వార్డు మెంబర్ ఇంటి దగ్గర, ఒక ఎమ్మెల్యే ఇంటి దగ్గర, ఒక ఎంపీ ఇంటి దగ్గర జనాలు చాలామంది వెళ్ళి ప్రాబ్లమ్స్ చెప్తారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఆ నియోజకవర్గంలో చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఏమీ డబ్బులు ఇవ్వదు. వాళ్ళ చేతుల్లో వాళ్ళు కష్టపడి వ్యాపారాలు చేసిన డబ్బులే చాలామందికి సహాయం చేస్తుంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇంకా నాకు తెలిసి చాలామంది పొలిటీషియన్స్ ఉన్నారు. పొద్దున్నే వెళ్ళేటప్పుడు ప్రజలు ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ పంచాయతీలో ఉన్నవాళ్ళు, ఆ ఊర్లో ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి అయ్యా నాకు ఇది ప్రాబ్లం ఉంది, లేకపోతే మా పిల్లకి పెళ్లి చేయాలనుకుంటున్నాము, మా పిల్లలకి చదివించాలి, ఇలా చదివాడు ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, లేకపోతే మాకు అదేదో మా వీధిలో ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది, ఇవన్నీ అంటే అవన్నీ గవర్నమెంట్ చెయ్యట్లేదు. వీళ్ళు వ్యాపారాలు చేసి ఆ డబ్బుల్ని మాత్రమే ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి వచ్చే ఇన్కమ్ వచ్చే వ్యాపారాలు అన్నీ మానేసి ప్రజాసేవ చేయాలి, మీరు పొలిటీషియన్స్ పదవుల్లో ఉన్నారు, మీరు అన్నీ మానేసి చెయ్యాలి అనేది అది చాలా రాంగ్. నిజంగా చెప్తున్నా, కేసు కొట్టేస్తారు, అదే పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ ఇలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మొన్న జేడీ లక్ష్మీనారాయణ కూడా లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారితో నడిచి ఇంత చేసిన వ్యక్తి ఆల్రెడీ 2019లో ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నాడు, ఈ పక్క రాజకీయం చేస్తున్నాడు, ఇతను నిలకడలేదు, అందుకే నేను ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆయన 2024లో పవన్ కళ్యాణ్ గారు గెలిచి ఈరోజు ప్రజలకు ఎంత సేవ చేస్తున్నాడో మొన్న ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. నిజంగా పవన్ కళ్యాణ్లో ఇంత నిబద్ధత ఉందని నాకు తెలియదు, చాలా గ్రేట్. అతను సినిమాలు చేసుకుంటూ కూడా ఎక్కడ కూడా రాజకీయంలో కానీ అతనుకున్న శాఖల్లో ఇంత కూడా తప్పు చేయకుండా చాలా కష్టపడుతున్నాడు. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందని చెప్పాడు. సో దాని గురించి మీరేం చెప్తారు?
అది 100% నిజమే కదా! నేను చాలా సార్లు ఇదివరకు ఎలక్షన్ ముందు కూడా నాకు ఈ క్వెషన్స్ అడిగారు. ఆయన సినిమాలు చేస్తున్నాడు, ఒక పక్క రాజకీయం చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు కదా! సినిమాలు మానేయవచ్చు కదా! అంటే సినిమాలు మానేయడం ఏంటి? ఇన్‌కమ్ వస్తుంది. ఆయన వృత్తి అది. అసలు ఆయనకి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆ స్థాయికి వచ్చాడంటే దానికి కారణమే సినిమా. ఆ సినిమాని ఎలాగ వదిలేస్తారు? సినిమా వల్లనే కదా ప్రజల్లో ఆ గుర్తింపు వచ్చింది. రేపొద్దున బలము మీరు ఎంతమంది ఫాలోయింగ్ ఎక్కడికెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు జనము బ్రహ్మరథాలు పడుతున్నారు. దానికి కారణం సినిమానే కదా! ఆయన వృత్తిని, ఆయన జాబ్‌ని ఎలా వదిలేస్తాడు? పైగా 365 రోజులు వెళ్ళినా దాని మీద కూర్చోలేదు. ఎంత అడ్జస్ట్‌మెంట్ అంటే నిజంగా చెప్పాలంటే పదవిలో ఉండేటప్పుడు చాలామంది సినిమాల్లో కాదు, వ్యాపారాలు కానీ టైంకి వెళ్ళకపోవడం చాలా ఇబ్బంది పెడతారు. ఇక్కడ ఏంటి ఆయన కుదరకపోతే అమరావతిలోనే, అమరావతి I mean ఏదో నియోజకవర్గం మంగళగిరిలో సెట్లు వేసుకొని అక్కడ షూట్లు చేసి కంప్లీట్ చేసి జనాల ముందుకు తీసుకొచ్చారు.
మంగళగిరి.
కేవలం ఏంటంటే ఆయన సినిమా చేసేది ప్రజల కోసమే. ప్రజలకు డబ్బులు ఇవ్వాలి. డబ్బులు గవర్నమెంట్ ఇవ్వాలంటే అవ్వదు. ప్రతిదానికి గవర్నమెంట్ ఇవ్వలేదు కదా! తర్వాత ఈయన ఒక్కడే కాదు కదా పార్టీలో ఉన్న వాళ్ళు. 160 మంది పైన ఉన్నారు. మరి వాళ్ళ నియోజకవర్గంలో అన్నీ డెవలప్ చేయాలి. అడిగిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ప్రభుత్వం డబ్బులు ఇస్తూ ప్రతి ఒక్క దీనికి ఇవ్వాలంటే మనకి ఎక్కడున్నాయి? మనకేమో ఫ్రీ బస్సులు కావాలి, పెన్షన్లు కావాలి, అన్ని రకాలు కావాలి. సిలిండర్ ఫ్రీగా కావాలి, పెన్షన్లు 4-5 వేలు నెలకి ఇవ్వాలి. ఇన్ని ఇస్తూ కూడా మళ్ళీ డెవలప్మెంట్కి ప్రతి దగ్గర కావాలంటే ప్రభుత్వం కష్టమవుతుంది. సో అందుకు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం అనేదే కాకుండా వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ డబ్బులు కూడా, వీళ్ళ కష్టార్జితం కూడా అక్కడ పంచిపెట్టడం కోసం అనేది వీళ్ళు సినిమాలు కానీ బిజినెస్లు కానీ ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ మానేయమని చెప్పడానికి రైట్స్ ఎవరికీ లేవు. ఈరోజు ఆ పలుకుబడి మనకు అసలు ఈరోజు ఆ పొజిషన్లో మనం పెట్టిందే వాళ్ళ డబ్బును చూసి, వాళ్ళ పలుకుబడిని చూసి, వాళ్ళ ప్రజా బలాన్ని చూసి. మరి అవన్నీ లీడర్ అయిన తర్వాత అవన్నీ పక్కన పెట్టాలంటే సరే అలా పక్కన పెట్టేద్దాం, ఈ మాట్లాడిన వ్యక్తిని తీసుకొద్దాం. రేపు రిక్షా తొక్కునవాడు ప్రజాసేవ చేయాలనుకుంటున్నాడు అనుకుందాం, వాడిని ఎమ్మెల్యేని చేస్తారా, ఎంపీని చేస్తారా, కనీసం సర్పంచ్ని చేస్తారా? మనం చెయ్యం. ఎందుకంటే అది డబ్బు లేదు. డబ్బు ఉంటేనే, డబ్బు ఎవడెనక ఉంటుందో వాడే లీడరు. తర్వాత ఇంకో విషయం చెప్తా, డబ్బున్నోడే లీడర్ కూడా అవ్వాలి. ఎందుకు లీడర్ అవ్వాలంటే, ఓ పేదోడిని చేసాంరా, అందరూ డబ్బున్నోళ్ళే అవుతున్నారు, పేదోళ్ళు ఒక్కరూ కావట్లేదు అంటే పేదోడు వల్ల ఏమవుతుంది?
ఇప్పుడు ఒక లీడర్ అయ్యాడు కరెక్టే, సమస్య ఏదో వచ్చింది, ఆ సమస్యకు పరిష్కారం ఏమైనా చేయగలడా? సమస్యను తీసుకెళ్తే అది ఇంకో దృష్టికి తీసుకెళ్ళగలడే తప్ప పరిష్కారం అయితే చేయలేడు కదా. పరిష్కారం చేయాలంటే ఖచ్చితంగా డబ్బున్నవాడే. ఇప్పుడు ప్రజాసేవ చేయాలంటే పదవి కాదు, పదవితో పాటు ఆ డబ్బు కూడా ఉన్నవాడే రాజకీయ నాయకుడు అయితే మనకు చాలా ఉపయోగం. పవన్ కళ్యాణ్ గారి లాగా ఇటు పదవి ఉంది, ఆయన చేతిలో డబ్బు ఉంది, ఆయనకు డబ్బు అయిపోతే సినిమా చేస్తాడు, ఆ వచ్చిన డబ్బుల్ని ప్రజలకి పంచిపెడతాడు. సో ఇలాంటి పొలిటీషియన్స్ మనకు కావాలి ప్రజెంట్. మనకిప్పుడు ఈయన వ్యాపారం చేయలేదు అనుకుందాం, డబ్బులే రావట్లేదు, ఇన్కమ్ లేదు, సో ఏదో ఒకటి ప్రాజెక్ట్ వచ్చిందంటే దాని మీద కమిషన్ తీసుకోవాలని అనుకుంటాడు, ఎందుకంటే పార్టీని నడిపించాలని. సో అక్కడ కమిషన్ లేకుండా నిజాయితీగా మనకు వర్క్ చేస్తున్నాడు, నిజాయితీగా కష్టపడుతున్నాడు, నిజాయితీగా తెచ్చిన అమౌంట్ ప్రజలకు పంచి పెడుతున్నాడు. ఎంతకంటే గొప్ప నాయకుడు ఎవడు ఉంటాడు? బుర్ర బుద్ధి ఆలోచన విధానం ఉన్నాడు ఎవడు కూడా పవన్ కళ్యాణ్ గారి విషయంలో తప్పు పట్టడు. అసలు పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ గల వ్యక్తి అలా వ్యాపారాలు చేసి, ఇప్పుడు ఇంకొకటి మధ్యలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసి అమౌంట్ని తీసుకొచ్చి అది ప్రజలకు పనిచేస్తున్నాడు. అదేవిధంగా మిగతా పొలిటీషియన్స్ కూడా వ్యాపారాలు చేసి ఆ అమౌంట్ని ఎంతవరకు పంచుతున్నారు చూద్దామా? ఒక్కరు కూడా ఫుల్గా ఖర్చు పెట్టడు, ఈయన వచ్చిందంతా పెట్టేస్తున్నాడు.
అది పక్కన పెడితే ఆయన గత 3 నెలల నుంచి ఆయనకు వచ్చే శాలరీ మొత్తం పిఠాపురంలో ఎంతోమంది అనాథ పిల్లలకి నెలకు 5,000 చొప్పున ఇప్పుడు ఇస్తున్నాడంట.
అవును అవును,
చూడు, ఇంత మంచి చేస్తున్నా కూడా ఇంకా ఎందుకు బురద జల్లాలి, ఇంకా ఎందుకు అలా చేస్తున్నారు?
ఏంది నిజంగా అదైతే గ్రేట్ అబ్బా. ఎందుకంటే ఆయనకు వచ్చిన శాలరీని పిఠాపురంలో నియోజకవర్గంలో పేద విద్యార్థులకి పంచిపెట్టడము, నెలకు 5,000 ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అసలు. అది ఎవరూ చెయ్యట్లేదు. ఎంత గొప్ప పనులన్నీ చేస్తునేటప్పుడు వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఒకటి నేను నిజం చెప్పనా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినందుకు వాళ్ళకి ఫీల్ అవ్వట్లేదు, పవన్ కళ్యాణ్ గారి మీదే ఆయన కోపం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వల్లనే వాళ్ళు ఓడిపోయారనే సంగతి వాళ్ళకి తెలుసు, వాళ్ళు డైరెక్ట్గా ఒప్పుకోరు కానీ సో వాళ్ళకే తెలుసు, దానివల్ల ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చేయడము, ఆయన చేసేది సినిమా చేయడం వెనక ఉన్న ఆంతర్యం అందరికీ తెలుసు. సో పవన్ కళ్యాణ్ గారి సినిమాలు మానేయాలి, వేరే పొలిటీషియన్ బిజినెస్లు మానేయాలి అని అంటే కరప్షన్ అనేది డెఫినెట్గా జరుగుతుంది. అది జరగకుండా ఉండాలంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రజాసేవ చేయడం అనేది చాలా ఉత్తమము. అది తప్పు పట్టే వాళ్ళు అంత దౌర్భాగ్యులు, అంత మైండ్ అంటే వాళ్ళు ఏదో చెయ్యాలనుకుని ఏదో గజ్జి పెట్టుకుని ఇవన్నీ చేస్తారు కానీ అది అసలు ఆలోచన విధానమే చాలా రాంగ్ అది. సో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనకి దొరకడము, ఆంధ్రప్రదేశ్ దొరకడము ఒక అదృష్టంగా ఫీల్ అవ్వాలి. ఆయనలాగే అందరూ కూడా ప్రజాసేవ చేస్తే అసలు కరప్షనే ఉండదు, స్టేట్ కూడా డెవలప్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, అలాంటి లీడర్ మనకు దొరకడము ఎన్నో జన్మల పుణ్యము.